యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే మీ యొక్క స్పందనను కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐక్యత కోసం పెట్టిన ఛానల్ ఇది. సో తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని ఆదరించండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ మరొక్కసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి. జగన్ నోట మళ్ళీ మోసం పాట. ఎన్నికల్లో మోసం జరిగిందట, కానీ సాక్ష్యాలు ఆధారాలు లేవట. ఈ జగన్ ఏం చేస్తాడంటే ఇక ఓడిపోతే ఒప్పుకోబుద్ధి కాదు, మొండితనం అన్నట్టు, మొండి మనిషి లెక్క అన్నట్టుగా ఒక డిఫరెంట్ క్యారెక్టర్. ఏంటంటే ఎన్నికల్లో మోసం జరిగిందట, కానీ సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయట. మళ్ళీ అదే పాట, ఓడిపోయిన ప్రతిసారి నా దగ్గర నుంచి వచ్చే పాట. వైసీపీ ప్రజాప్రతినిధులు ఓడిన అభ్యర్థులతో విస్తృత భేటీ. ఈ ఎవరత్తారు నీ దగ్గరకు అష్టోల సంఖ్యనే తగ్గింది. జగన్ దగ్గరికి భేటీల సంఖ్య చాలా తగ్గింది. పరాజితుల్లో సగమైన హాజరు కాని వైనం. నేను చెప్పినా ఆ సగం కూడా కారు. అంటే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కదా అక్కడ, 175కు 11 మంది గెలిచిర్రు. అంటే ఇక్కడ 164 మంది ఓడిపోయారు. ఈ 164 మందిలో 80 మంది కూడా జగన్ దగ్గరికి పోతలేరు. 80 మంది కూడా జగన్ దగ్గరికి పోతలేరు. అధికార పక్షంపై అప్పుడే విమర్శలు. ఇప్పుడు వాళ్ళు మొన్న మొన్న వచ్చారు, ఇంకా జగనే ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిండు, ఇజ్జత్ తక్కువ పని. ఇప్పుడు ఏంటంటే అధికార పార్టీ మీద ఇప్పుడే విమర్శలు చేయొద్దు, కనీసం ఒక నెల 2 నెలలు మినిమం టైం ఇచ్చి మాట్లాడాలి. డిసెంబర్ తర్వాత ఓదార్పు యాత్ర, నీ బొందల యాత్ర, నువ్వు ఓదార్పు యాత్ర అని పెడితే మహబూబాద్ మా మానుకోడలా మొత్తం బుల్లెట్ల వర్షం, కంకర రాళ్లతోని కంకర రాళ్ల వర్షం అల్లకల్లోలమైంది. నీ బొందల యాత్ర చేస్తావు నువ్వు, ఓదార్పు లేదు బొచ్చు లేదు. డిసెంబర్ తర్వాత ఓదార్పు యాత్ర, పథకాలు అందక జనాగ్రహం ఖాయం. ఈయన ఒక్కడే బాగా, ఈయన ఉంది వీళ్ళ నాయన, ఇద్దరే వీళ్ళు. అప్పుడు వీళ్ళ నాయన, ఇప్పుడు ఈయన, వీళ్ళు తప్పితే మనకి ఇక ఏ గతే లేదన్నట్టు. 2029లో బాబుకు సింగిల్ డిజిటే, సిగ్గు అనిపించలేదో? 2029 గురించి ఇప్పుడు మాట్లాడేది నువ్వు. సిగ్గు తక్కువ పని అంటే గిదే, ఇజ్జత్ తక్కువ పని, చిన్నపిల్లల శాస్త్రాలు. రాహుల్ గాంధీ సంకనాకపోతే తెలుస్తుంది, సేమ్ అట్లనే రాహుల్ గాంధీ కూడా గదే కథ. వైసీపీకి మళ్ళీ అధికారంపై జగన్ జోస్యం అట, బొందల జోస్యం. సో ఈ యొక్క జగన్కు పిచ్చోడు అయిపోయింది, సైకో పిచ్చోడు. అమరావతిని అట్లనే డెవలప్ చేస్తే అలా జగన్ గెలుసు. మెయిన్ అమరావతి పాపం కొట్టింది. చంద్రబాబు నాయుడు మీద ఈ విధంగా కక్షపూరితమైన చర్యలు ఏవైతే చేసిండో అది కూడా బెడిసి కొట్టింది. జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణం అదే. అలా పోను ఈ నానిగాడు, ఈ రోజా వీళ్ళు మాట్లాడే మాటలు అయితే అంతులేదు పొంతులేదు. మరి నానిగాడు ఇప్పుడు కూడా ఓడిపోయిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు కొడాలి నానిగాడు. మన బజ్జీలు రాలగొడతారు ఆడ ఖచ్చితంగా.
ఎన్నికల్లో మోసం జరిగిందని మాజీ సీఎం వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి వ్యాఖ్యానించారు. అయితే ఇందుకు సాక్ష్యాలు ఆధారాలు లేవని చెప్పారు. టీడీపీ కూటమి పాలనలో రాష్ట్రంలో ఘోరం జరిగిపోతుందని ఆరోపించారు. అబ్బా, రెడ్ బుక్ చూపిస్తూ హోర్డింగులు పెడుతూ వైసీపీ నేతలను బెదిరిస్తున్నారని అన్నారు. బెదిరిత్తుడు కాదు, తొండలు దొర్రగొడతారు నీకు, చూడు నువ్వు చూడు. గురువారం ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. జగన్ సహా 11 మంది ఎమ్మెల్యేలు, <coughs> నలుగురు మొత్తం జగన్తోని 11 మంది ఎమ్మెల్యేలట. ఇంకెవరెవరు వచ్చారో చూద్దాం. 11వ పేజీలో ఈ వార్తున్నది. నలుగురు లోకసభ సభ్యులు ఓడిపోయిన అభ్యర్థులను మాత్రమే ఆహ్వానించారు. పార్టీ కార్యవర్గ సభ్యులను ఆహ్వానించలేదు. ఓడిపోయిన వారిలోనూ సగం మంది ఈ భేటీకి దూరంగా ఉండడం గమనార్హం. ఎన్నికల ఫలితాలు వచ్చాక అంటే వాళ్ళందరికీ జంప్ అన్నట్టు, నువ్వు వేస్ట్ కానీ రా, నువ్వు ఒక పాగలు కానీ ఇక మా దారి మేము చూసుకుంటాను అంటే సగం మంది జంప్ ఒకటే దెబ్బకు, ఒక్కటే దెబ్బకు సగం మంది జంపు. పార్టీ కార్యవర్గ సభ్యులను ఆహ్వానించలేదు. ఓడిపోయిన వారిలోనూ సగం మంది ఈ భేటీకి దూరంగా ఉండడం గమనార్హం. ఎన్నికల ఫలితాలు వచ్చాక ఈ నెల 7వ తేదీన గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఓడిన అభ్యర్థులను పిలిపించుకొని మాట్లాడినప్పుడు జగన్ ఏం చెప్పారో గురువారం కూడా అవే వల్లెవేశారు. ఈవీఎంలపై అనుమానాలున్నా ఆధారాలు లేవన్నారు. ఫలితాలు వచ్చాక వైసీపీ కార్యకర్తలు, నాయకులపై దాడులు జరిగాయని వారందరికీ అండగా ఉండాలని నేతలకు సూచించారు. ప్రత్యర్థుల దాడిలో మృతి చెందిన నవారీ కుటుంబాలను డిసెంబర్ తర్వాత తాను ఓదార్చుతానని, గాయపడ్డ కార్యకర్తలను పరామర్శిస్తానని తెలిపారు. పార్టీ ఓటమికి ప్రధాన కారణాలేంటో అభ్యర్థుల అభిప్రాయాలు ఆయన తెలుసుకోలేదు. అధికార పక్షాన్ని కౌరవులతో, ఫలితాలను శకుని పాచికలతో పోల్చారు. హనీమూన్ కాలం ముగిశాక పథకాలు అందక ప్రజల్లో కూటమి సర్కారుపై ఆగ్రహం, అసహనం పెరిగిపోతాయని, మేనిఫెస్టో అమలు చేయని చంద్రబాబుపై ప్రజాగ్రహం పెరిగి ఆయనే 2029లో సింగిల్ డిజిట్కే పరిమితమవుతారని జగన్ జోస్యం చెప్పారు. వైసీపీనే తిరిగి అధికారంలోకి వస్తుందన్నారు. ఇదే సమయంలో ఎన్నికల్లో మోసపోయామని, ఏదో జరిగిందంటూ ప్రజలపైన, గెలుపొందిన పార్టీలపైన నిందలు వేసే ప్రయత్నం మళ్ళీ చేశారు. మోసం జరిగినా దానికి సాక్ష్యాలు, ఆధారాలు లేవన్నారు. ఓటమికి కారణాలేంటో విశ్లేషించుకోకుండా 5 ఏళ్లలో ఏం చేశానో ఆత్మస్థుతి చేసుకోవడానికే జగన్ ప్రాధాన్యత ఇచ్చారు. ఇది కథ. ఈయన ఏంటంటే ఈయన చెప్పాలనుకున్న చెప్తాడు, అవతలోని విషయం వినడిగా. ఈయన వ్యక్తి కాదు, వీళ్ళ నాయనకంతే, వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే ఆయన చెప్పాలనుకున్నది చెప్పేది, అవతలోని ముచ్చటి చెప్పేది. అయ్యా కొడుకులు సేమ్. ఇక షర్మిలకంతే, షర్మిల వచ్చింది ఈడ ఈ యాత్ర ఆ యాత్ర అని వర్షంలో మొత్తం తడిసి ముద్దయి చలికి వణికి షర్మిల కూడా తెలంగాణలో ఏం చేసిందంటే అందరినీ మోసం చేసింది, అందరినీ మోసం చేసింది. నీకు టిక్కడు నీకు టిక్కడు అని మా నర్సంపేట ఆయనకు, మా దగ్గర భూపాలపల్లి ఆయనకు, అంత మిత్రులే నాకు చాలామంది మిత్రులు, అందరినీ మోసం చేసింది. తాను చెప్పాలనుకున్నదే చెప్పారు. సమావేశంలో నేతలకు తాను చెప్పాలనుకున్నది చెప్పేసి పంపేశారని, ఓటమికి కారణాలేంటో తమ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోలేదని హాజరైన కొందరు అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అసంతృప్తి ఎందుకు తెలుసా? జంపనడిగా బట్టలు చదువుకున్నారు, పెట్టేముల చదువుకొని కొంతమంది తప్పు చేసిన వాళ్ళు దేశం వదిలిపెట్టిపోతారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే టీడీపీలకు, బీజేపీలకు, జనసేనలకు జంపు.
భేటీలో ఏం జరిగిందని అడిగినప్పుడు ఏముందిలే, మొన్న భేటీలో చెప్పిన కథలే జగన్ చెప్పారు. శిశుపాలుడు, శకుని, కురుక్షేత్రం కథలు వల్లెవేశారు. పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలపై సమీక్షించలేదు. గడిచిన 5 ఏళ్లుగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపై జగన్ పూర్తి నిర్లక్ష్యం చూపారు. వాలంటీర్ల వ్యవస్థతోనే గెలిచేస్తామని భావించారు. కార్యకర్తలను 5 ఏళ్లుగా పట్టించుకోలేదు. ప్రజాప్రతినిధులను కలవలేదు, మాట్లాడలేదు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోలేదు. ఐప్యాక్ టీం చెప్పిందే వేదంగా భావించారు. మద్యం ధరలు పెంచేయడం, భూమి మీద లేని బ్రాండ్ తీసుకురావడం, నిషేధం విధిస్తానంటూ మరింత విశృంఖలంగా మద్యం అమ్మడం వంటి వాటిపై ప్రజల్లో అందున మహిళల్లో ఆగ్రహం నెలకొంది. అన్నిటికంటే ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోలపై ప్రజల్లో తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. దీనిపై సమీక్షించకుండా తాను బటన్ నొక్కి పథకాలు ఇచ్చానని తప్పకుండా వైసీపీకే ఓటు వేస్తారని భావించారు. కానీ తద్విరుద్ధంగా జరిగింది అని రాయలసీమకు చెందిన ఓ మాజీ ఎంపీ సీనియర్ నాయకుడు వ్యాఖ్యానించారు. ఆయన చెప్పాలనుకునేదే చెప్పిండు, ఇక అవతలోని ముచ్చట వినలేదు, కథలు చెప్పుకుంటూ వచ్చిండు. గతంలో ఈ యొక్క మందు రేటు పెంచడము, భూమి మీద లేని బ్రాండ్లను మందు బ్రాండ్లను పట్టుకురావడం, అలాగే పట్టాదారు పాస్బుక్ పుస్తకాల మీద అయిన ఫోటోలు పెట్టడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయినాయి. సో ఇవంతా కూడా ఇబ్బంది అయ్యి ఓడిపోయినట్టుగా ఒక సీనియర్ నాయకుడు, మాజీ ఎంపీ, వైసీపీ రాయలసీమకు చెందిన వైసీపీకి సంబంధించిన చెప్పిండు. ఈవీఎంల పాత్ర లేదు రాపాక. ఓటమికి ఈవీఎంలే కారణమని జగన్ అంటుంటే కానే కాదని రాజోలు మాజీ ఎమ్మెల్యే అమలాపురం లోక్సభకు పోటీ చేసి ఓడిపోయిన రాపాక వరప్రసాద్ స్పష్టం చేశారు. తాడేపల్లి ప్యాలెస్ ఎదుట మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో కూటమి గెలవడానికి, వైసీపీ ఓడిపోవడానికి ప్రజాగ్రహమే కారణమన్నారు. ఈయన గొప్పోడు. రాజకీయాలల్లా ఇసొంటోళ్ళు ఉండాలి, కరెక్ట్ ఒప్పుకున్నట్టుగా. ప్రజలకు వచ్చిన కోపం, జగన్ మీద వచ్చిన కోపమే వైసీపీని బొందబెట్టిందని క్లియర్గా చెప్పిండు రాపాక. కాబట్టి ఆయన అక్కడనే మాట్లాడిండు, మీడియాతో మాట్లాడి క్లియర్గా చెప్పిండు. ఆయన కూడా ఓడిపోయిండు. ప్రజాగ్రహానికి మనం బలైనమని చెప్పేసి క్లియర్గా చెప్పిండు. సో ఇటువంటి వాళ్ళు ఉండాలి, ఇటువంటి వాళ్ళు ఉంటేనే రాజకీయాలు కరెక్ట్ ఉంటాయి. ఏదైనా ఒప్పుకోవాలి, ప్రతిదీ ఒప్పుకోవాలి. కాబట్టి మొత్తానికైతే జగను మళ్ళీ మోసపోయినా అని కొత్త స్టోరీ స్టార్ట్ చేసిండు. అలాగే ఓదార్పు యాత్ర చేస్తాడట కుటుంబాల దగ్గరికి. మరి ఏం యాత్ర చేస్తాడో ఏం కాదో, ఏదో లొల్లులు చేయడానికి ఇక ఓదార్పు యాత్ర, అంతకు మించి ఏం లేదు. సో ఈయన ఓదార్పు యాత్ర చేసే అవకాశం ఈయనకు రాదు. ఎందుకంటే ఇంకో నెల రోజులలో జగను ఖచ్చితంగా మన తిహార్ జైలుకు పోకపోతాండు. ఇది జోస్యం కాదు, ఎందుకంటే ఆయన చేసిన అంత ఇంత లేదు. ఆయన ఓటమికి గల కారణాలు ఈ యొక్క పట్టా పాస్బుక్ మీద ఆయన ఫోటోలు ఒక్కటే కాదు, మందు రేట్లు పెంచడమే కాదు, కొత్త కొత్త బ్రాండ్ తేవడమే కాదు, అక్కడ అరాచకం బాగా పెరిగిపోయింది.